హాయ్ అండి, నా పేరు లావణ్య. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి. ఈరోజు అయితే సామాన్లంతా సర్దడం అయితే అయిపోయింది. ఇంకా మొత్తానికి ఈరోజు షిఫ్ట్ అయిపోదాం అనుకుంటున్నాము. ఈరోజే పాలు కూడా పొంగిచ్చేద్దాము అని అనుకుంటున్నాము కొత్త రూమ్లో. అయితే పిల్లల్ని ఈరోజు ఇంటి దగ్గరే ఉండమన్నాము, కానీ వాళ్ళు ఈరోజు స్కూల్లో చిన్న కాంపిటీషన్ ఉంది మమ్మీ వెళ్తాము అంటున్నారు. సర్లే ఇంకా వెళ్ళండి అని వాళ్ళని రెడీ చేశాను. ఇంకా వాళ్ళు వెళ్ళాక సామాన్లన్నీ సర్దుకోవచ్చని మేము కూడా అదే అనుకున్నాము. ఇంకా బండి పొద్దున్నే మేము పెట్టమన్నాం అన్నట్టు మార్నింగ్ 6కే. ఇంకా మా వారు నైట్ డ్యూటీ చేసి వచ్చి వెంటనే షిఫ్ట్ అయిపోదాము ఇంకా అనుకున్నాము. కానీ ఆ ఆటో అతను ఏం చేశాడంటే వస్తానన్నాడు ఫస్ట్, తర్వాత మళ్ళీ లేట్ అవుతుందని చెప్పాడు. సర్లే అయితే ఎలాగో నైట్ డ్యూటీ చేసి వచ్చాడు కదా, ఇంకా కొంచెం రెస్ట్ కూడా తీసుకోవచ్చు, అలాగే పిల్లలు కూడా స్కూల్కి వెళ్తానంటున్నారు కదా, వాళ్ళని కూడా పంపించవచ్చు అని అనుకున్నాము. ఇంకా చిన్న చిన్న గిన్నెలు అవన్నీ ఉన్నాయి బయటే వాడుతున్నాను కదా, ఇప్పుడు పిల్లలు స్కూల్కి పంపించినవి అవన్నీ కూడా నేను మళ్ళీ సర్దుకున్నాను. అయితే ఇంకా ఈ సామాన్లన్నీ మోయడానికి ఒక ఇద్దరు మనుషులను అయితే మాట్లాడుకున్నాము, వాళ్ళు కూడా వస్తామన్నారు. వచ్చిన తర్వాత అన్నీ సర్దుకుందాము అనుకుంటున్నాము. అసలు సామాన్లన్నీ సర్దుతుంటేనైతే నాకైతే ఏడుపు ఒకటే తక్కువ. ఇంకా నా ఫ్రెండ్ రావడం, తను సర్దడం, నేను సర్దడం, మా వారు సర్దడం, ఇంకా అందరం సర్దుతూనే ఉన్నాము. అలాగే 2 రోజుల నుంచి. అసలు చూస్తేనేమో ఇంట్లో 1-2 సామాన్లు ఉన్నట్టుంటాయి, అసలు సామాన్లే లేనట్టుంటాయి. ఇలా ఎక్కడికన్నా వెళ్దాము అనేసరికి బోల్డన్ని సామాన్లు వచ్చి పడతాయి, ఎక్కడ నుండి వస్తాయో తెలియదు. అసలు ఎన్ని ఉన్నాయంటే అసలు తీస్తుంటే వస్తున్నాయి, తీస్తుంటే వస్తున్నాయి, కొనేది ఏమీ ఉండదు. ఇంకా బట్టలు ఎన్ని బట్టలు అంటే అన్ని బట్టలు. మా వారైతే తిడతా ఉంటారు నన్ను అయితే, ఎన్ని బట్టలు ఉన్నాయో చూడు, ఎన్ని బట్టలు ఉన్నాయో చూడు, ఎన్ని గిన్నెలు ఉన్నాయో చూడు, ఎన్ని గిన్నెలు ఉన్నాయో చూడు. ఇంకా ఉండేటి ఏంటి మన ఇంట్లో గిన్నెలు బట్టలు తప్పితే. ఇక్కడేమో నేను చిన్న చిన్న సామాన్లన్నీ సర్దుతున్నాను. వాళ్ళు పెద్ద పెద్ద సామాన్లన్నీ ఎత్తుకెళ్తుంటే నేను మళ్ళీ ఒక చిన్న చిన్న సామాన్లన్నీ ఇస్తున్నాను. ఎందుకంటే అన్నిసార్లు కిందికి పైనకి ఏమెక్కుతారని నేనే అక్కడ పక్క నుండి ఇంకొకేసారి సామాన్లన్నీ వెళ్ళిపోయేలాగా వాళ్ళకు కూడా తొందరగా అయిపోయినట్టు ఉంటుంది, మన పని కూడా తొందరగా అయిపోతుందని నేను ఒక్కొక్క సామాన్లన్నీ వాళ్ళకి అందిస్తున్నాను అన్నమాట. మా వారేమో అక్కడ బండి దగ్గర ఉండి ఎక్కిస్తున్నారు. ఎందుకు అంటే వాళ్ళకే అప్పచెప్పామంటే వాళ్ళు ఎలా పడితే అలా వేసేస్తారు కదా అందులో. ఇంకా అలా కాకుండా మా ఆయనే అక్కడ ఉండి ఏది ఎక్కడ పెట్టాలో తనే పెట్టుకుంటున్నాడు అన్నమాట. ఎందుకంటే కొంతవరకన్నా సామాన్లు డ్యామేజ్ కాకుండా ఉండడానికి, ఎప్పుడు షిఫ్ట్ అయినా సరే కొన్ని కొన్ని సామాన్లు డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అసలు అలా సామాన్లకి ఏదన్నా అయినప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. కొన్ని కొన్ని సామాన్లు మనం ఎంతో ప్రాణం పెట్టి కొనుక్కుంటాము, అలాగే చూసుకుంటాము కూడా. అందుకు ఏదన్నా చిన్నది అయినా కూడా చాలా బాధగా అనిపిస్తుంది సామాన్లకి. ఇంకా అలా ఎందుకు కొంచెం మనం ఉన్నంత వరకైనా కూడా మనం శ్రద్ధగా కొంచెం మనం మన చేతిలో ఉన్నంత వరకైనా మనం చేసుకుంటే మంచిదని ఇలా దగ్గరుండి చేయించుకుంటాము.
అయితే ఇంకా అక్కడికి వెళ్ళినాక ఈరోజే మేము పాలు కూడా పొంగిద్దాం అనుకుంటున్నాము. ఇంకా పిల్లలు వచ్చేసరికి లేట్ అవుతుంది. ఇంకా ఎలాగో మేము అక్కడికి వెళ్ళేసరికి అదే టైం అవుతుందిలేండి. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మా పని సర్దడమే సరిపోతుంది. ఫస్ట్ ఒక రూమ్లో ఉన్నాము, తర్వాత మళ్ళీ ఇంకో రూమ్లోకి వచ్చాము. అసలు ప్రతి నెల క్వార్టర్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని వెయిట్ చేస్తూనే ఉన్నాము. మా లైఫ్లో అంతా ఇలాగే ఉంటుంది. ఇంకా అలా వెయిట్ చేయడము, మళ్ళీ వెళ్ళడము. ఇప్పుడు క్వార్టర్స్ వచ్చింది కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఏ 1 ఇయర్కో ఇంకా 1.5 ఇయర్కో మేము మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళిపోతామన్నమాట. ఎక్కడా కుదురుగా ఒక దగ్గర ఉండేది అనేది ఉండదు. 2 ఇయర్స్కి ఒకసారి, లేకపోతే 3 ఇయర్స్, మహా లాస్ట్లో లాస్ట్ ఇంకా 3 ఇయర్స్ అన్నమాట. ఇంకా అంతకంటే ఎక్కువైతే ఎక్కడ ఉండనివ్వరు. ఇంకా అలా తిరుగుతూనే ఉంటామన్నమాట. ఇంకా ఇదివరకైతే మేము పంజాబ్లో ఉన్నప్పుడు ఇవేవి ఉండేవి కావు. ఒక బ్యాగు బట్టలు, ఒక బ్యాగు గిన్నెలు, అంతే చిన్నవి ఉండేవి అన్నమాట. ఒక 4 గిన్నెలు, 4 గ్లాసులు అలాగుండేవి. ఇంకా ఏమంటే హైదరాబాద్కి వచ్చాము, అసలు ఎన్ని సామాన్లు అంటే అన్ని సామాన్లు ఇంకా పెట్టుకోవడమే పెట్టుకోవడము. అలా భరించలేక అసలు వైజాగ్ వచ్చే ముందైతే వరంగల్కి వెళ్ళి ఇంటికి వెళ్ళి ఆ సామాన్లన్నీ అక్కడ పెట్టి మళ్ళీ వైజాగ్కి వెళ్ళామన్నమాట. వైజాగ్లో కూడా ఇంకా సామాన్లు అది ఇది కొనడము కొంచెం, అంటే అది ఇది కొనడం అంటే ఏ సోఫా సెట్ లేదు, బీరువా లేదు, అలాగని ఓ డ్రెస్సింగ్ టేబుల్ లేదు, ఏదీ లేదు. అయినా కూడా మాకు ఎక్కువగా అనిపిస్తాయి అన్నట్టు సామాన్లు అలాగా. ఇంకా ఎందుకంటే ఎక్కువగా షిఫ్ట్ అవుతూ ఉంటాం కదా, అందుకే అలాగ అనిపిస్తుంది. ఇంకా ఒక దగ్గరే ఉండే వాళ్ళకైతే ఎన్ని సామాన్లు పెట్టుకున్నా ఏమనిపించదు. ఇంకా ఇలా తిరిగే వాళ్ళకైతే చాలా కష్టం లేండి. మాలా తిరిగే వాళ్ళకే చాలా బాగా అర్థమవుతుంది మా పరిస్థితి. ఇంకా మా ఫ్రెండు నేను పైన మొత్తం కూడా క్లీన్ చేసేసాము. అన్ని సామాన్లన్నీ ఇంకా ఫినిష్ అయిపోయినాయి పెట్టేయడము. ఒకసారి మళ్ళీ ఖాళీ రూమ్ చూపిస్తున్నాను మీకు, చూసేయండి. నేను కూడా ఏమన్నా మిస్ అయ్యానా ఏంటి అనేది చూసుకుంటున్నాను. అయితే నేను ఒకటి మిస్ అయ్యాను. మా నందు ఇంటికి వచ్చిన తర్వాత ఈ వీడియో చూసి చెప్పింది అన్నట్టు నాకు. అక్కడ పేపర్ కనిపిస్తుంది కదా గోడకి, అది మిస్ అయ్యామన్నమాట. అయితే అది ఏంటి అంటే టైం టేబుల్ అన్నమాట మాది. రోజు మేము ఏం చేయాలి, ఏం చదువుకోవాలి, చదువుకున్న తర్వాత ఏం చేయాలి, ఇవి అన్నీ కూడా దాంట్లో టైం టేబుల్ ఉంటుంది అన్నమాట. అయితే అది మర్చిపోయామని నందు చెప్పేంత వరకు నేను చూసుకోలేదు. సరేలేరా మళ్ళీ తయారు చేసుకుందామంటే ఓకే మమ్మీ అన్నది. మా వారు కూడా ఒకసారి మొత్తం కూడా అంతా చూసేసుకున్నారు. ఇంకా పాపం మా ఫ్రెండ్ అయితే చాలా బాధపడింది. లావణ్య మీరు వెళ్ళిపోతున్నారు మేము రావగానే అని అంటే, మరి వాళ్ళు రావగానే మాకు క్వార్టర్ దొరికింది. ఎందుకంటే పోస్టింగ్లు ఎప్పటి నుంచో ఆగిపోయాయి చాలా రోజు, ఇప్పుడు ఎప్పుడో ఖాళీ అయిపోవాలి అసలు, ఇంకా 4 మంత్స్ ముందే. ఈ ఎలక్షన్ టైం వల్ల చాలా లేట్ అయిందన్నమాట. ఇంకా అలా ఆగిపోయాయి. ఇప్పుడు దొరికింది అన్నట్టు. అప్పటి నుంచి క్వార్టర్స్ మాకు ఎప్పుడో దొరకాలి అసలు క్వార్టర్స్, ఈ ఎలక్షన్స్ వల్ల లేట్ అయిందన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి బండి అయితే స్టార్ట్ అయిపోయింది. తర్వాత మా బైక్ కూడా వేరే వాళ్ళకి ఇచ్చామన్నట్టు అక్కడ పెట్టడానికి, అది కూడా అక్కడే పెట్టేస్తారు.
ఇంకా మేమేమో వెనకాల బయలుదేరామన్నమాట. మా ఫ్రెండ్కి ఇంకా నేను బాయ్ చెప్పేశాను. నా వెనకాలే రా నువ్వు అని అంటే, సరే సరే తప్పకుండా వస్తాను నీ వెనకాలే అని నవ్వుతుంది. పాపం చాలా బాధపడింది మేము వస్తుంటే. వాళ్ళకు కూడా తొందరనే దొరుకుతుంది క్వార్టర్స్, మళ్ళీ మా దగ్గరికే వస్తారేమో నాకు తెలీదు. రెండు వైపులా ఉన్నాయి కదా క్వార్టర్స్, ఎక్కడ దొరికేది తెలియదు అన్నమాట. ఇంకా మా ఫ్రెండ్కి బాయ్ చెప్పి మేము బయలుదేరాము అక్కడ నుంచి. అప్పటికే ఫుల్గా అలసిపోయామన్నట్టు మేము. పాపం మా ఆయనకైతే అసలు రెస్ట్ లేదు, నైట్ డ్యూటీ చేసి వచ్చాడు. మళ్ళీ సామాన్లు సర్దడము, వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేయడము, వాళ్ళు చాలా లేట్ చేశారన్నమాట. మళ్ళీ వాళ్ళ కోసం వెళ్ళి తీసుకురావడము, సామాన్లు ఎత్తే వాళ్ళను, ఇంకా అలా జరిగిపోయిందన్నమాట ఈ రోజుకి. ఇంకా మేము ఈ వెళ్ళే దారంతా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలా బాగుందని చెప్తున్నాను కానీ ఇంతకు ముందైతే ఈ దారిని చూసి చాలా భయపడ్డాను. కానీ ఇక్కడికి వస్తాం అనుకోలేదు, మళ్ళీ ఇక్కడికే వచ్చాము. ఇది అంతా మీరు చూడాలనుకుంటే మన ఇంకో వీడియోలో ఉంది, చూసేయండి. చాలా బాగుంటుంది వ్యూ అంతా కూడా.